పెట్టినట్లున్నారు ఇరవై కోటి రూపాయ సరుకుడా వడ్డీ తల ఎర్ర బాలు ఎర్ర బాలు నేను పెట్టిన కొత్త పిల్లకైతలా తలా సరుకు చూసుకుంటాడా ప్రాణాలు చూసుకుంటాడా వాడు చూసుకుంటాడు తలా

లేదన్నా చీజు మనం తరుముతు పోలీసు వాళ్ళు ఉరుకుతున్నారన్నా నువ్వు ఎర్ర బాలు బాలు అందరూ పోలీస్ నుంచి ఎలా తప్పించుకోవాలని ఆలోచిస్తే అసలు పోలీస్నే తప్పించేస్తే అని అనుకున్నావు చూడు నువ్వు ఇప్పుడు దాని జాగ్రత్తగా ఉండాలి తంపి పోలీస్ వాంటెడ్ లో ఎక్కడానికి నాకు ఆరు ఏళ్ళు పట్టింది నువ్వు ఆరే బాషత్తులే ఓవర్టేక్ చేసేసావు ఐజీ ముంచి చూస్తే నాకు హై వచ్చా హై తీసుకో లోకల్ ఇంపార్టెంట్ రే ప్యాంత ఎవరు రామా ఏమా మటీరియల్ వ్యత్యాసంగా ఉండదు అవును నువ్వు యారు ఎక్కడి నుంచి వంద ఈ లైన్లోకి ఎలా వచ్చావు సోల్ ఆరు నెలలుగా నాకే చల్లట్లేడతలా ఇంకా నీకేం చల్లుతాడు నువ్వు నేను ఒకటేనారా తలే అడుగుతాడు తంబి చెప్తాడు బాహుబలి చూసావా చూసావా నాలుగు సార్లు చూసా దండాలయ్య పాట గుర్తుందా ఉంది వాళ్లల్లో ఆరో లైన్లో ఏడో వాడు ఎవడో తెలుసా ఇలా నేనే నువ్వు సినిమాలు ఉన్నావరా శ్రీమంతుడు చూసావా బాబు కోట మారుమూల మావిడి తోట సైకిల్ వెనకాల పరిగెట్టే ఆఖరి వాడోడు తెలుసా నేనే ఏంట్రా ప్రతి సినిమాలో ఎనకాలే ఉన్నావు అసలు నీ బ్యాక్గ్రౌండ్ ఏంట్రా

నాకు నేనంటే బోరమ్మ ఎప్పుడూ ఇంకొలా ఉండాలనిపిస్తుంది ఈరోజు శ్రీనులా రే వేణులా ఎల్లుండు ప్యూన్లా రోజుకొకలా నీలో యాక్టర్ ఉన్నాడు ఆ అంతే ఆ రోజు నుంచి వాళ్ళింట్లో మొహరం మొదలయ్యింది పరిశ్రమలో వీడి ప్రయాణం మొదలయ్యింది పదేళ్లుగా కెమెరాని వీడు చూడ్డమే తప్ప పొరపాటున కూడా కెమెరా లెన్స్ వీడి బ్యాడ్ లక్ అంటో గాని ఇండస్ట్రీ వెనక్కి నెట్టేసింది నో ఫేమ్ బట్ హీ షేమ్ పాజిటివిటీకి పరాకాష్ట ఎంత వెనక్కి నెట్టినా వీడిని ముందుకు నడిపించే ఏకైక శక్తి మై సమ్మా మైసమ్మ వెయిటింగ్ ఫర్ మిరాక్లమ్మ నాకంటూ రోజు రాసుంటావుగా అందరు ముందు కొడతాడేంటి భయ్యా డైరెక్టరు నేను వెళ్ళిపోతాను అలాగైతే మనం ఎప్పుడో మీ నాన్న గురించి చెప్పబడ్డి బేటా బేటలేమా జీతాలు లేవా అప్పు చేసి ఇల్లు నడుపుతుంటే ఆరు వేలు పెట్టి చెప్పులు కొంటావా సిగ్గుందరా నీకు ఆర్టిస్ట్ కి సిగ్గుండి కొడు కదా నాన్న నీలో ఆర్టిస్ట్ ఉన్నాడో లేడో గాని సిగ్గు మాత్రం లేదురా నేను ఒక జూనియర్ ఆర్టిస్ట్ అంటే ఎక్స్ట్రా గాడి ఒక ఆర్డినరీ గాడికి ఎందుకు రాయని ఎక్స్ట్రాలు అలా సింగిల్ సింగిల్ కాకుండా మింగిల్ చేస్తూ ఉన్నానా ఎక్స్ట్రా ఆర్డినరీ ఎక్స్ట్రాడినరీ కొడుకు చెత్త చెత్త నా కొడుకు దెబ్బలేని లైఫ్ ఉంటుందా బట్టి ఏం మారుతుంది దెబ్బలు లేని లైఫ్ ఉంటుందా ఎక్స్పెక్ట్ ది అన్ఎక్స్పెక్టెడ్ బయ్యా అన్నా లడ్డు లడ్డు అన్న లడ్డు వస్తుంది అనుకుంటాం వచ్చింది దీనికే ఫీల్ అవుతామా పిండేస్ జ్యూస్ కొట్టేరే అంటే భయ్యా నువ్వు పని మీద వచ్చావు అది అయ్యేదాకా కొడితే కొట్టించుకో తొక్కాల్సి వస్తే తొక్కి